ఇప్పుడు తీసుకోండి.
చాలాసేపు వెయిట్ చేశారా?
ఆ, అవును మేడం చాలాసేపు వెయిట్ చేయండి.
సారీ అంటే గట్ట మేడం పనిష్మెంట్ ఉంటుంది.
Thank you అండి. Excuse me. Follow him.
కొంచెం రా నాన్న, సైడ్ రా. పక్క రావాలి. తీసుకో లాక్కో. టెంపుల్ ఫోటో లేకది ఫ్యామిలీ.
Thank you అండి.
Photo photo.
వచ్చాను మేము మీరు సరే రండి. అవంతా అనవసరం మనకు.
నా నువ్వు అడ్డం ఉండదు.
ఇప్పుడు తీసుకోండి.
చాలాసేపు వెయిట్ చేశారా?
ఆ, అవును మేడం చాలాసేపు వెయిట్ చేయండి.
సారీ అంటే గట్ట మేడం పనిష్మెంట్ ఉంటుంది.
Thank you అండి. Excuse me. Follow him.
కొంచెం రా నాన్న, సైడ్ రా. పక్క రావాలి.
ఫోన్ తీసుకుంటున్నాను గిరణ.
తీసుకో లాక్కో. టెంపుల్ ఫోటో లేకది ఫ్యామిలీ.
Thank you అండి.
Photo photo.
వచ్చాను మేము మీరు సరే రండి. అవంతా అనవసరం మనకు.
నా నువ్వు అడ్డం ఉండదు.
ఇప్పుడు తీసుకోండి.
చాలాసేపు వెయిట్ చేశారా?
ఆ, అవును మేడం చాలాసేపు వెయిట్ చేయండి.
సారీ అంటే గట్ట మేడం పనిష్మెంట్ ఉంటుంది.